భాగ్య తల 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 రాని మళ్ళీ కొత్త కొత్తగా రావాలా.
వచ్చేస్తాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel sanjuyakshuvlogs. ఇంకా నా ప్రీవియస్ వీడియోలో అయితే అమ్మవారికి పుణ్యమ్మ గుడిలో వెళ్ళేసి అమ్మవారికి అయితే పొంగల్ అయితే పెట్టుకొని వచ్చేసాను కదా. తర్వాత ఇంకా జాతర టైం అనమాట. ఇంకా జాతర అయిపోయి కూడా 1 వీక్ అయిపోతుంది. బట్ వీడియో ఎందుకు లేట్ అయిందంటే ఇంకా అక్కడ నుంచి నేను ఊరికైతే వచ్చానమాట. దానివల్ల కొంచెం వీడియో లేట్ అయిపోయింది. నేను ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నది ఏంటంటే, అంటే అమ్మవారికి మంగళవారం అంబలి పోయాలన్నమాట. అంబలి పోయడానికి సండే రోజు ఆఫ్టర్నూను లేదంటే ఈవినింగ్ టైంలో ఇలా నేను చూపించాను కదా, ఇక్కడ రాగి పిండి కలిపి పెట్టుకోవాలన్నమాట. అలా కలిపి పెట్టిన తర్వాత మండే రోజు వచ్చి అంబిలి అయితే కాచాలన్నమాట. ఎందుకు మండే రోజు కాచాలి అంటే అమ్మవారికి చల్లగా పోస్తే మంచిది, అప్పటికప్పుడే చేసి ఉడుకుడుగ్గా పోయకూడదనమాట. అందులో 3 రోజుల ముందు ఎందుకు రాగి పిండి నానబెట్టాలి అంటే పులుపు వాసన రావాలంట అమ్మవారికి. అలా పులుపు వాసన వచ్చిన రాగి పిండితో కలిపిన రాగి పిండితో మనము సంగటిలాగా అంబలిలాగా ప్రిపేర్ చేసినామంటే అది ఒక 10 డేస్ అయినా కూడా పోదంట. అందువల్ల ఇంకా అలా చేయమన్నారు. ఇంకా అమ్మ వచ్చేసి నాకు అంబిలి నేను చేయిస్తాను, బాగా చూడు ఈసారి అని చెప్పేసి ఇక్కడ ఉన్న అమ్మ వచ్చి చెప్పారనమాట. ఇక్కడైతే ఫస్ట్ నీళ్ళు అయితే పెట్టుకున్నాను. బియ్యం అప్పటికప్పుడు తీసుకొని నానబెట్టేశాను అనమాట.
ఇటు చూడు. చెయ్యి.
చాలా
నానబెట్టేశాను. అమ్మ ఎసురైతే పెట్టేసింది. ఇక్కడ ఏంటంటే ఇంకా నేను అన్నము అందులో వేసాం కదా, ఎసురు కాగిన తర్వాత బియ్యం నానబెట్టిన బియ్యం పోసేసింది అమ్మ. తర్వాత ఏంటంటే ఇక్కడ పక్కింటి వాళ్ళు అనమాట. అమ్మ అంటే కూడా పక్కింటి అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ వాళ్ళ అమ్మ. ఆ అమ్మ వచ్చేసి అంటే వాళ్ళు చేస్తే బాగుంటుంది కదా,
ఉంటే నువ్వు ఒక వారం పెట్టి తాగొచ్చు.
ఆహా.
అందువల్ల నేను అడిగాను, నాకు ఒకసారి చూపించుమా ఇంకా బాగా నేను నేర్చుకుంటాను అని అంటే అమ్మ వచ్చి ఇక్కడ చేయిస్తుంది అనమాట నాకు. ఇంకా నేనైతే అమ్మ అనే పిలుస్తాను.
ఇక్కడైతే మనం కలుపుకున్న రాగిపిండి ఉంటుంది కదా 3 రోజుల ముందుగా, అది తీసుకొని అక్కడైతే పెట్టామన్నమాట. 3 రోజుల ముందేం కాదు, 1 డే బిఫోర్ అనుకోండి. ఎందుకంటే సండే రాగిపిండి కలిపి పెట్టాము, మండే అంబిలి చేసాము, ట్యూస్డే తీసుకెళ్తామన్నమాట. అలా ఇక్కడ రాగిపిండి అయితే అందులో అన్నం కొద్దిగా ఉడికిన తర్వాత ఇలా పెట్టించిందనమాట. ఇలా ఇక్కడైతే అమ్మ అయితే చెప్తున్నారనమాట. అంటే మనము ఇలా చేయడం వల్ల అంబిలి 1 వీక్ అయినా కూడా చెడిపోదు, బాగుంటుంది, మనం అలాగే పెట్టుకొని కూడా తాగొచ్చు అనేసి చెప్తున్నారు. తర్వాత ఏంటంటే అది బాగా స్మెల్ రావాలంట, అంటే అంబిలి వాసన అనేది మనకి పడాలంట. అలా వాసన వస్తేనే అంబిలి తయారైనట్లు అనేసి చెప్తుంది. ఇంకొకటి ఏంటంటే బాగా కుత కుత అని ఉడకాలి. తర్వాత ఏంటి మనము ఆ ఉడికిన దానిపైన మనం చెయ్యి పెట్టి అలా అంటే, అమ్మ అక్కడ అంటున్నారు కదా, అలా అన్నారంటే మనకి చేతికి అంటుకోకూడదంట, అలాగే జిగట జిగటగా ఉండాలి అనేసి అమ్మ అయితే ఇక్కడ చెప్తున్నారనమాట. అంటే లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం కదా, నాకు ఇలా చెప్పించే వాళ్ళు ఎవరూ లేరు, ఏదో చెప్పినట్లుగా చేసినాను, తీసుకెళ్ళాను, అమ్మవారికి అంబిలు అయితే పోసాను అనమాట. బట్ ఈసారి మాత్రము చాలా అంటే చాలా బాగా నేర్పించారు అమ్మ. అదే చెప్తున్నారు ఇక్కడ, ఇలా చేస్తేనే ఇంకా మంచిది అని అనేసి చెప్తున్నారనమాట. అమ్మవారికి అంబిలి ఇలా చేస్తే చాలా మంచిది అని అనేసి అన్నారు.
భాగ్య తల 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 రాని మళ్ళీ కొత్త కొత్తగా రావాలా, అప్పుడు బాగుంటుంది అమ్మిలి. ఏమే మనం పప్పు ఉడుకుతాన్లా వాసన గమ్మున వస్తుంది చూడు, ఆ మాదిరి వస్తుంది. వస్తాను చూడు వాసన ఎంత బాగా వస్తాను చూడు.
ఇక్కడ దాకా వస్తుంది.
ఆ మాదిరి రావాలి వాసన చూడు. తల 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 వస్తాను చూడు, వస్తాను తెలుసా చూడు.
అవును.
తల తల వస్తానులా.
నేను చెప్పాను కదా, ఇలా అంటే మనము అక్కడ చూసినప్పుడు బాగా మెరిచేలాగా కనిపించాలంట. నాకైతే నిజంగా లాస్ట్లో అయితే అలాగే కనిపించింది, ఆ అమ్మ చెప్పినట్లుగానే సేమ్ అలాగే అనిపించింది అనమాట. అంటే మినమిన మినమిన ఒక మెరుపు మెరిస్తే ఎలా ఉంటుందో అలా మెరుపుల్లాగా కనిపిస్తుంది అనమాట. అదిగోండి అమ్మ చేయి కూడా అలాగే ఉంది కదా, అలా ఉండాలంట. ఇంకా అమ్మ చెప్తూ చెప్తూ చేస్తూ ఉన్నారనమాట. బట్ నేను ఇక్కడ మైక్ పెట్టాను కదా, మైక్ పెట్టిన తర్వాత బాగా మాట్లాడినారు. కానీ ఇంకొకటి ఏంటంటే ఆ అమ్మ అంటే వాయిస్ సరిగ్గా క్లారిటీ ఆ అమ్మది అంటే క్లారిటీ సరిగ్గా రాలేదన్నమాట. అంటే వాయిస్ అర్థం అవ్వట్లేదు, అందువల్ల నేనైతే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇదే ఆ అమ్మ ఆ అంబిలి చేసే అంతసేపు కూడా ఇదే చెప్పిందనమాట. బాగా ఇలా కలుపుతూ ఉండాలి, కుత కుత అని రావాలి, స్మెల్ పప్పు స్మెల్ ఎలా వస్తుందో అలా స్మెల్ అనేది మనకు రావాలి అనేసి చెప్తున్నారనమాట.
భాగ్యం, నేను పోతున్నా. ఓకే, ఏమే?
సరే.
ఇందా, బాగా వస్తుంది. కొంచెంసేపు ఉన్నట్ల మళ్ళీ దింపేసి ప్లేట్ ఎత్తి మూసి.
సరే.
సరేనా? నేను పోయిదా?
సరే, బాయ్.
ఉండి ఉండి, నేను పోతాను పోసి.
సరే. ఇంకా ఇక్కడ అమ్మ అయితే పూర్తిగా చేపిచ్చేసి ఇంకా నేనైతే వెళ్తున్నాను. ఒక 5 are 10 minutes అలా పెట్టేసి తర్వాత దించేసి మూత మూసి పెట్టేయి. తర్వాత ఈవినింగ్ వచ్చి వేపాకు ఉంటుంది కదా, వేపాకు తీసుకెళ్ళి నట్టిల్లు అనేసి అంటారనమాట. అంటే మనము దేవుడి గుడి పైన దేవుడి పూజ రూమ్ ఉంటుంది కదా, పూజ రూమ్లో పటాల దగ్గర నట్టిల్లు లాగా పెడతారనమాట. అలా అమ్మకి నట్టిల్లు అంటే అదే అంట. అలా అక్కడ వేపాకు పెట్టేసి ఇది తీసుకెళ్ళి వేపాకు పైన పెట్టాలి, ఈవినింగ్ పెట్టు అని అనేసి అన్నారు. సరే అమ్మ అన్నాను. ఇంకా అమ్మ వెళ్ళిన తర్వాత నేనైతే కాసేపు అలా చూస్తూ తిప్పుతూ ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ అడుగు అంటుతుందేమో అని చెప్పి భయము. బట్ సిమ్ములోనే ఇది చేయాలన్నమాట. సిమ్ములోనే ఇది చేస్తేనే అలా మనకి బాగా వస్తుంది. ఆ అమ్మ వెళ్ళిన ఒక 5 are 10 మినిట్స్కి అంతా నేనైతే ఆఫ్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఇంకా అమ్మ చెప్పేసే వెళ్ళారు కదా, 5 మినిట్స్ are 10 minutes ఉండేసి తీసేయమ్మా, తీసేసి ఇంకా మళ్ళీ మూత పెట్టేయి అని అనేసి అన్నారు. సరే అని చెప్పాను. నేను ఇక్కడ ఇంకా ఆమె చెప్పినట్లుగా మనం కూడా ఒకసారి నేర్చుకోవాలి కదా, అందువల్ల ఇంకా నేను చూస్తున్నాను అనమాట, కరెక్ట్గా వచ్చిందా లేదా, వచ్చిందా లేదా అని అనేసి. ఇక్కడ బాగా మీరు గమనించినట్లయితే చూస్తున్నారు కదా, ఆ అమ్మ చెప్పినట్లుగానే కుత కుత అని పైకి మనకి బాగా వస్తుంది. ఇలా అయిన తర్వాత ఇంకా అంబిలి అయితేనే నేనైతే ఆఫ్ చేశాను అనమాట. ఇంకా అలా అక్కడ అంబలి అయితే ప్రిపేర్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వేపాకు. మనకి ఎందుకంటే వేపాకు మెయిన్ అనమాట. ఇంకా మన ఇంటి పైనే ఉందన్నమాట వేపాకు చెట్టు. దానివల్ల ఇంకా నేను ఆ అమ్మ చేశారు కదా, అంబిలి ప్రిపేర్ చేశారు కదా, ఆ అమ్మ కూతురు అనమాట తను. ఆ అక్క నేను వచ్చామన్నమాట. ఇంతకు ముందే వర్షం పడింది. పైన క్లైమేట్ చూడండి ఎలా ఉందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. అప్పటికి కూడా చిన్న చిన్న చినుకులు పడతానే ఉండింది. బట్ మళ్ళీ ఇంకా 6 o'clock అయిపోతే చెట్టు ముట్టకూడదు కదా అని చెప్పేసి మేము ముందుగానే వచ్చేసి ఇంకా వేపాకైతే అంతా ఇక్కడ తీస్తున్నామన్నమాట. అంటే ఇది వచ్చేసి ఏంటంటే వేపాకు అంటే వేపాకు చెట్టు వచ్చి అటు సైడ్ ఉంది. ఇంకా దాన్ని పట్టి లాగి అక్క అందరికీ తీసిందనమాట. అక్కడ ఉన్న వాళ్ళం అందరూ ఇంకా చుట్టుపక్కల ఉంటారు కదా, అందరితో బాగుంటాము. సో దానివల్ల అందరి కోసము ఆ అక్క అయితే వేపాకు అయితే తుంచేసిందనమాట. అంటే ఓనర్ ఆంటీ వాళ్ళకి అందరికీ కావాలి కదా అని చెప్పేసి చాలా తీసాము మేమైతే. ఇక్కడైతే ఎంత కష్టపడ్డామంటే వేపాకు తీయడానికి అంత కష్టపడ్డాము. ఇంకా ఏంటంటే వేపాకు అంతా తీసేసాము, అంబిలంతా ప్రిపేర్ అయిపోయింది. ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ టైంలో ఏంటంటే నేను ఇంకా అమ్మవారికి అంబిలి పోయడానికి ఒక బిందె అయితే తీసుకున్నాను. బట్ అది ఏంటంటే ఇంతకు ముందులాగానే కొంచెం లాస్ట్ ఇయర్ పోసినప్పుడు అది అంబిలి అంతా కింద పడిపోతూ ఉన్నిందనమాట, పైనుంచి కిందికి. అంటే మూతి పెద్దదిగా ఉండడం వల్ల ఈ ఇయర్ కూడా అలాగే తీశాను. కానీ అలా వద్దు అని చెప్పేసి మళ్ళీ వెనక్కి ఇద్దామని చెప్పి వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఈ క్రౌడ్ చూడండి, జాతర టైంలోనే ఇలా ఉంటుందన్నమాట క్రౌడ్ అయితే. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. బట్ వెళ్ళడానికి ఉండదన్నమాట అక్కడ, అంత ఫుల్ జనాలు ఉంటారు. ఇంకా ఇక్కడ వస్తున్నాం కదా, అక్కడైతే మీకు అంతా కనిపిస్తుంది కదా శామియానా అంతా. అక్కడ ఏంటంటే అమ్మవారిని అక్కడే అనమాట నిలబెట్టేది. సరే ఒకసారి వీడియో తీద్దాము అని చెప్పేసి ఇలా మీకు చూపిద్దాము అని చెప్పి ఇలా అయితే వచ్చామన్నమాట. రోడ్ సైడ్ అటు సైడ్ వచ్చాము. మొత్తం అంతా ప్రిపేర్ చేసి పెట్టారు. ఏంటంటే అమ్మవారిని ట్యూస్డే మార్నింగ్ ఓపెన్ చేస్తారనమాట. ఇక్కడ కనిపిస్తున్నారు కదా వాళ్ళు, వాళ్ళే అనమాట. ఫస్ట్ మొదటి పూజ వాళ్ళదే. మొదటి పూజ వాళ్ళదే అంటే చిత్తూరులో సీకే బాబు వాళ్ళు ఉన్నారనమాట. ఆయన వాళ్ళదే మొదటి పూజ. వాళ్ళ మొదటి పూజ అయిన తర్వాత ఇంక అందరూ అంబలి పోయడము అలా స్టార్ట్ చేస్తారనమాట. ఆ బ్యాక్ సైడ్ అయితే అక్కడైతే అమ్మవారిని అయితే నిలబెడతారు. ఇంకా ఆ వేపాకంతా కోసేసాం కదా, అది వచ్చి ఇక్కడ ఇంకా కడుతున్నాం అనమాట. అంటే ఒక పూలు ఎలా కడతామో అలాగా వేపాకు మొత్తం కడుతున్నాము. ఈ వేపాకు కట్టేటప్పుడు అయితే నాకు లాస్ట్ ఇయరు నా వీడియోస్ని అయితే అంటే కంటిన్యూస్గా వాచ్ చేసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఏంటంటే లాస్ట్ ఇయర్ మా పిన్ని వాళ్ళు, మా చెల్లెళ్ళు అందరూ వచ్చారనమాట. ఆ ఫీలింగ్లో వెళ్ళిపోయాను. ఎందుకంటే బాగా మొత్తం అక్కడ మొత్తం లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే వేపాకంతా తీసుకొని ఇలా మిడిల్లో వేసుకొని ఇదంతా ఇలా కడుతూ ఉంటే మా పిన్ని వాళ్ళు ఎంత గుర్తొచ్చారంటే, మా చెల్లెళ్ళు మా పిన్ని వాళ్ళు అంతా గుర్తొచ్చారనమాట. అంటే మా పెద్ద చెల్లెలు వచ్చి లాస్ట్ ఇయర్ అంబిలి చేసింది. ఈ ఇయర్ అమ్మ వచ్చి నేర్పించింది అనమాట నాకు ఇంకా బాగా. ఇంక ఇక్కడ చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నారనమాట లాస్ట్ ఇయర్. బట్ ఈ ఇయర్ ఎవ్వరు లేకపోయేసరికి కొంచెం బాధ అనిపించింది. ఇంక ఇక్కడ ఏంటంటే పిల్లలు ఆ వేపాకు కాయలు ఉంటాయి కదా, అవి తీసుకొని వాళ్ళు వాటితో ఆడుకుంటూ ఉన్నారు. నేను ఒక పక్క ఇంకా అంతా క్లీన్ చేసుకుంటూ అది మొత్తము అంటే కాడలు కాడలుగా తీసేసి తోరణాలుగా కట్టాలి. తర్వాత మళ్ళీ మనం బిందె అంబిలి పోసే బిందె ఉంటుంది కదా, వాటికి కూడా వేపాకు పసుపు కుంకుమ పెట్టాలన్నమాట. అందువల్ల ఇంకా నేను ఇది మొత్తం వేపాకంతా ఇలా కడుతూ ఉన్నాను. పెద్దోడైతే కాసేపు అలా అవంతా తుంచేసేదానికి హెల్ప్ చేశాడు. మళ్ళీ ఆ తర్వాత పక్కింటి పిల్లలు వచ్చేసరికి వాడు కూడా ఆటల్లో పడిపోయి ఇంకా నాకు హెల్ప్ చేయడం కూడా వదిలేశాడనమాట. మా హస్బెండ్తో అయితే చెప్తూనే ఉన్నాను లాస్ట్ ఇయర్ బాగుంది అంటే అందరూ ఉంటే ఆ ఫీలింగ్ వేరు, ఈసారి ఎవ్వరూ లేరనమాట. నిజంగా ఈ వేపాకులు కట్టేటప్పుడే ఎక్కువ గుర్తొచ్చారు మా ఇంట్లో వాళ్ళందరూ. అంత బాగా జరిపాం కదా లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ ఎందుకు ఇలా అయింది, ఎవరిని పిలుచుకోలేకపోయానే అని చెప్పేసి చాలా బాధపడ్డాను.
అందువల్ల ఇంకా ఇక్కడైతే ప్రిపేర్ అయితే చేసుకున్నాను అనమాట. నేను ఒక్కటే మొత్తం చేసుకునేసాను. ఇంకా ఏంటంటే నేను ముందు రోజు అంతా ఎందుకు చేశానంటే చాలామంది ఇంకా 6 o'clock 7కి 10:30 11 వరకు అంబిలైతే పోస్తారు. బట్ ఈ ఇయర్ ఏంటంటే లాస్ట్ ఇయర్ నేను కూడా ఒక 8:30కి ఏమో వెళ్ళాను అనమాట అంబిలి పోసేసి రావడానికి అమ్మవారికి. బట్ ఈ ఇయర్ ఏంటంటే ఎవరు హెల్ప్ లేదు కదా, అంటే లాస్ట్ ఇయర్ అందరూ ఉండిన్నారు, ఈ ఇయర్ ఎవరు లేదు కదా, నేను ఎలా వెళ్తాను అని చెప్పి టెన్షన్. ఎందుకంటే ఈ పిల్లల్ని ఇద్దరిని వాళ్ళ నాన్న 1 మినిట్ పట్టుకోమన్నా కూడా పట్టుకోరనమాట. ఎందుకంటే ఏడ్చేస్తారు ఇద్దరు, ఒకరికొకరు గొడవ పడేస్తారు ఒకరికొకరు, వాళ్ళు ముగ్గురు, ఆయన కూడా వాళ్ళతో పాటు చిన్నపిల్లోడు అయిపోతాడో లేకపోతే ఏమవుతాడో తెలియదు కానీ ఆయన కూడా పిల్లలతో పాటు గొడవ పడతారనమాట. అలా కొంచెం టెన్షన్ ఉన్నింది. ఇంకా అక్క వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడిగాను ఎలా అంటే మార్నింగే వెళ్ళేసి వద్దాము, 5 o'clock అంతా వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి, 5:30కి 4:30కి వెళ్దాము, 5కి అంతా పూజ అయిపోతుంది, మనము అంబిలి పోసేసి వస్తూ ఉంటాము అంతే అని అనేసి అన్నారు. అందువల్ల ఇంకా నైటే మొత్తం అంతా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట నేను. ఇంక ఇక్కడ అలా కట్టిన ఇవంతా తోరణాలు అయితే గుమ్మానికి అయితే కడుతున్నాను. అక్కడ ఏంటంటే నాకు ఇక్కడ ఒక పెద్ద ఇది ఇవి ప్లాస్టిక్ ఇవి ఉంటాయి కదా హ్యాంగింగ్స్, మనం బయట అమ్ముతాం కదా, అవి తీసుకొని వచ్చి పెట్టాను. ఎందుకంటే వాటికి వాకిళ్ళకి ములుకులు అయితే లేదనమాట. అదైతే పడుతూనే ఉండింది. దాన్ని సెట్ చేయడానికి ఎంత టైం పట్టిందంటే అంత టైం పట్టింది. బట్ ఫైనలీ అంత సెట్ అయిపోయింది. నైటే మొత్తము అంటే బిందెకి కూడా వేపాకు కట్టేద్దాము అనుకున్నాను, బట్ టైం కుదరలేదనమాట నాకు. అందువల్ల ఇంకా నైట్ కట్టలేదు. పిల్లల్ని తినిపించేసి వాళ్ళిద్దరిని పడుకోబెట్టేసరికి లేట్ అయిపోయింది. నాకు కూడా ఇంకా ఏదైనా జాతర అంటేనే ఎక్కువ టెన్షన్ అనమాట. అలా ఇంకా నేను నైట్ పడుకునేసి మళ్ళీ మార్నింగ్ 3కి అంతా లేసేసి తర్వాత ఇక్కడ బిందె తీసుకొని వాటికి పసుపు కుంకుమ అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ వేపాకు తీసుకొని వేపాకు అంతా ఇలా కట్టి పెట్టేశాను. అప్పటికప్పుడు రెడీ అయ్యాను అనమాట. రెడీ చేసేసాను. సామాన్లు కూడా కడగలేదు. మార్నింగ్ లేచి 2 o'clock ఏమో లేచి సామాన్లు కడిగేసి పడుకొని మళ్ళీ లేచి స్నానం చేసుకొని ఇదంతా ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. నైట్ అయితే అంబిలి తయారు చేశాను కదా, అది అయితే అక్కడ పెట్టేశాను. అక్కడ కనిపిస్తుంది కదా మీకు రెడ్ కలర్లో, అది వచ్చే దాన్నే నట్టిల్లు అని పిలుస్తారనమాట. అక్కడ పెట్టుకోవాలి అమ్మవారికి, అదే అంట ముఖ్యము. ఇక్కడ ఏంటంటే ఇంకా అంతా ప్రిపేర్ చేసుకున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే అక్క వాళ్ళు ఫోన్ చేసి లేయమన్నారు, ఇంకా వెళ్ళేసి వస్తాము అన్నారు. అందువల్ల పెరుగు తర్వాత ఎర్రగడ్డ వేసి అంబిలి ప్రిపేర్ చేసుకోవడానికైతే ఇక్కడ పెరుగు మొత్తం ఒక ప్యాకెట్ పెరుగు అయితే తీసుకొని వచ్చాను అనమాట నేను, పెద్ద ప్యాకెట్. ఇంకా ఎర్రగడ్డలు బాగా వేసాను. అలా వేస్తేనే బాగుంటుందంట, అమ్మకి ఇంకా ఎక్కువ చలవ అని అనేసి అంటారు. అందువల్ల ఇక్కడైతే అంబిలి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. చీకట్లో కనిపించలేదు, ఎందుకంటే పిల్లలు నిద్రపోతూ ఉండిన్నారు. ఇంకా పక్కింటి అక్క వాళ్ళు అన్నాను కదా, వాళ్ళు వాళ్ళ పిల్లోడు వాడికైతే ఇలా వాడికనే కాదు చాలామంది ఇలా బొట్లు పెట్టుకొని, ఆ అక్క పక్కన కూర్చున్నారు కదా, ఆ అక్క కూడా బొట్లు పెట్టుకుందనమాట. ముఖం పైన వేపాకు ఇలా కట్టుకొని నడుముకి అలా చేస్తారనమాట. ఇంకా నేను ఇంట్లో అంబిలి కలిపేది చూపించలేకపోయాను. ఇంకా ఇక్కడ కరెక్ట్గా నేను వచ్చే టైంకి, అంటే వీళ్ళది రెడీ అయిందా లేదా అని అడుగుదామని వచ్చే టైంకి అక్క ఇక్కడ అంబలి కలపడానికి చేస్తూ ఉండిందనమాట. ఇంకా నేనైతే వీడియో తీశాను, అక్క నవ్వుకుంటూ ఉన్నారు. ఇదిగోండి ఇలా అంబలి అయితే ఇటు సైడు వాళ్ళు పెద్దదానికి పోసారనమాట, దాంట్లో కలుపుతూ ఉన్నారు. ఇంకా నేను ఇంట్లో దీపం పెట్టడానికి మొత్తం దీపం అంతా ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళది అయ్యింది అన్న వెంటనే నేను ఇక్కడ ఇంకా దీపం అంతా వెలిగించేసాను. జస్ట్ కర్పూరం ముట్టించేసి అక్కడ పెట్టేసి కర్పూరం ఆరిన తర్వాత అంబిలైతే తీసుకొని వెళ్ళాలన్నమాట. అందువల్ల ఇంకా నేను మొత్తం దీపం అంతా పెట్టేశాను. ఇంక ఇక్కడ కర్పూరం అంతా అంటించేసాను అనమాట. ఇంకా అలా పెట్టాను, అక్కడ ఆరిపోయేంత వరకు కూర్చోవాలి. దానివల్ల ఇంకా కర్పూరం ఆరిపోయిన తర్వాత అంబిలి తీసుకొని బయటకైతే బయలుదేరాను అనమాట. కరెక్ట్గా అప్పటికి ఎగ్జాక్ట్గా టైం ఎంతంటే 4:30 అవుతుందన్నమాట. ఇక్కడ బయట వచ్చిన తర్వాత ఒక వీడియో అయితే ఒక ఫోటో తీసుకుందామని అలా నిలబడిపోయాము. బట్ ఇది వీడియో జస్ట్ అలా స్లో మోషన్లో పెట్టాను. ఇలా ఇంకా అంబిలి అయితే పోసేసి వచ్చామన్నమాట. కరెక్ట్గా 4:30కి వెళ్ళాము. అక్కడ ఏంటంటే 5 o'clockకి వాళ్ళు వచ్చి పూజ చేశారు. మొదటి పూజ వాళ్ళు చేసేసిన తర్వాత అంబిలి అయితే వాళ్ళు పోసిన తర్వాత మేము ఇంకా అంబలి పోసేసి వచ్చేసరికి కరెక్ట్గా టైం సరిపోయింది. వచ్చిన వెంటనే నేను ఇంకా బియ్యం నానబెట్టుకున్నాను. ఈ బియ్యం ఎందుకంటే ఏం చెప్తారు, కుడుములు అనమాట. ఆవిరి కుడుములు అంటారు కదా, అవి చేయడానికి ఇక్కడ బియ్యం నానబెట్టి ఆరబెట్టేసాను అనమాట. ఇంకా బెల్లం అయితే దంచుతూ ఉన్నాను, ఎందుకంటే దీపం తీసుకెళ్ళాలి. బెల్లం కొంచెము దాన్ని ఏమంటారు అంత ఐడియా రావడం లేదు. బెల్లము పాకము వచ్చేలాగా చూసుకొని బియ్యం పిండి ఉంటుంది కదా, అందులో కలుపుకుంటూ కొద్దిగా శనగ గింజలు ఉంటాయి కదా, అవి తీసుకొని అందులో వేసేసి దీపంలాగా చేయాలన్నమాట. దానికోసం ఇక్కడ ఇంకా బెల్లం అంతా చేస్తున్నాను. అందుకోసము తర్వాత ఏంటంటే ఇంకొకటి ఆవిరి కుడుముల కోసం కూడా మనకి బెల్లం కావాలి, శనగ గింజలు కావాలి కదా. అదైతే వీడియో తీయలేకపోయాను. బట్ నాకు టైం ఉంటే నెక్స్ట్ టైము ఫ్రీగా ఉన్న టైంలో ఆ అమ్మ చేసింది కదా, ఆ అమ్మతోనే చేపిస్తాను వీడియో అయితే ఖచ్చితంగా. ఆవిరి కుడుములు ఎలా చేయాలి ఏంటి అని అనేసి ప్రాసెస్ అయితే ఆ అమ్మతో చేయించాలని నేనైతే అనుకున్నాను అనమాట. ఇక్కడైతే బెల్లం అయితే మొత్తం అంతా ఇంకా దంచుతూ ఉన్నాను. అంత లోపలే ఆ అమ్మ వచ్చేసి నాకు ఫస్ట్ బెల్లము పాకు పట్టి బియ్యం పిండి కలిపేసి చేస్తారు కదా ఆ దీపం, అక్కడైతే మీకు లైట్గా కనిపిస్తూ ఉంటుంది. అలా దీపం అయితే చేపిచ్చేసి వెళ్ళిపోయారనమాట. నేను అడక్క ముందే నాకు లక్కీ ఏంటంటే నేను ఒక్క మాట చెప్పాను, నాకు అంతగా తెలియదమ్మా, కరెక్ట్గా నాకు అది ఇది అని చెప్తూ ఉంటే నేను చేస్తాను అని అన్న ఒక్క మాట అన్నదానికి ఆ అమ్మ వచ్చి ఎన్నిసార్లు భాగ్య నువ్వు చేసినావా, నేను వచ్చి చేపించేదా అని అలా అన్నీ నాకు హెల్ప్గా వాళ్ళ ఇంట్లో చేస్తూ కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి నాకు చేయి చెల్లిందనమాట. ఈ ఇయర్ నాకు అదొక పెద్ద హ్యాపీనెస్, అంత హ్యాపీ. ఇంక ఇక్కడ ఏంటంటే ఆవిరి కుడుములు అన్నీ చేసిన తర్వాత ఆవిరి కుడుములతోనే చిన్న చిన్నదిగా దీపాల్లాగా పెట్టుకొని వెళ్ళాలన్నమాట. కుంభం సోరు వేయడానికి వెళ్ళాలి. అప్పుడు ఇంకా నేను కుంభం సోరు కోసం రైస్ చేసి పెట్టేశాను, పక్కన తీసి పెట్టేశాను. తర్వాత కరువాడు, అదే ఒట్టి చేపలు ఉంటుంది కదా, ఎండు చేపలతో చేశాను అనమాట. ఎండు చేపల కూర చేసేసి తర్వాత ఈ ఆవిరి కుడుములు, మెయిన్ ఆవిరి కుడుములు ఉండాలంట, అందువల్ల ఆవిరి కుడుములు పెట్టేసి ఆ తర్వాత ఇంకా బెల్లంతో మనం పాకం పట్టింటాం కదా, అది ఒక దీపము, ఆవిరి కుడుముల దీపము 5, అదొక చిన్న దీపము, అవి రెండు పెట్టుకొని ఇంకా కుంభం సోరు వేయడానికైతే వెళ్దామని రెడీ అయ్యాము. కానీ అక్కడ ఏంటంటే వర్షం, ఫుల్ వర్షము, ఈవినింగ్ టైంలో వెళ్దాము బాగుంటుంది దీపాలు తీసుకొని వెళ్తే అని అనేసి అన్నారు అక్క వాళ్ళు. లాస్ట్ ఇయర్ ఏంటంటే ఆఫ్టర్నూనే వెళ్ళేసి వచ్చాము, ఎందుకంటే పిల్లలంతా చాలామంది ఉండిన్నారు కదా, ఇంకా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మనము పిన్ని వాళ్ళు కూడా అంతా తిరిగేసి వచ్చి, చెల్లెళ్ళు పిన్ని వాళ్ళంతా తిరిగేసి వచ్చి కొంచెం వాళ్ళకి రెస్ట్ తీసుకోవాలి కదా అన్నట్లుగా నేను ఆఫ్టర్నూనే వెళ్ళాను అనమాట లాస్ట్ ఇయర్. బట్ ఈ ఇయర్ ఈవినింగ్ అయిపోయింది. అందులో ఆఫ్టర్నూన్ నుంచి అనుకుంటూనే ఉన్నాము వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి, కానీ మాకి వర్షం సహకరించలేదనమాట. ఇక్కడ కూడా అంతే, ఇంకా దీపం కర్పూర దీపం వెలిగించేసిన తర్వాత అది ఆరిపోయిన తర్వాత ఇంకా బయట అయితే వస్తున్నాను అనమాట. ఇదిగోండి ఆవిరి కుడుములు 5 పెట్టేశాను. తర్వాత చిన్నది ఒకటి ఇంకొక దీపము ఇంటికి తీసుకొని వచ్చుకునేదన్నమాట. అలా ఈ 5 ఆవిరి కుడుములు వచ్చేసి అమ్మవారికి పెట్టేసి వచ్చేయి అన్నారు. ఆ ప్లేట్లో సపరేట్గా పెట్టుకున్నాను, మళ్ళీ ఈ ప్లేట్లో కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది తీసుకొని వచ్చేయచ్చు, అది కావాలంటే అక్కడ వదిలేసి వచ్చేయచ్చు అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ వీడియో తీస్తున్నారనమాట. ఇంక నేను అన్నాను చాలు చాలు అని చెప్తూ ఉంటే ఆయన వినలేదు, నువ్వు వెళ్ళేంత వరకు తీస్తానులే అని చెప్పేసి మళ్ళీ వెనకాలకి వచ్చి అక్కడ చిన్న సందు అనమాట, రావడానికి కూడా ఇబ్బంది, అంత చిన్న సందు. బట్ ఫైనలీ నిజంగా జాతర అయితే చాలా హ్యాపీగా కంప్లీట్ చేశాను.
తీసినాడైనా ఇంకోసారి తీవా పోతా. అందుకే తెల్లారితే ఎవరు చూస్తారనేసి వర్షం పడతా ఉంది. ఏంటా నీ వర్మియా?
అలా వెళ్ళి ఇంకా కుంభం సోరైతే అమ్మకైతే వేసేసి వచ్చిన తర్వాత ఇంకా దీపం పెట్టుకొని ఇంటికైతే వచ్చానన్నమాట. ఇలా జాతర అయితే కంప్లీట్ అయ్యింది. అంటే ఇంట్లో చేసుకునే జాతర. మళ్ళీ నెక్స్ట్ రోజు అమ్మవారిని నీళ్ళలో వేసేది అదంతా ఉంటుంది. బట్ ఆ వీడియో అయితే నేనైతే వెళ్ళి తీయలేదు. ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్కి అయితే వచ్చేస్తాయి.
వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా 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 ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.